హలో అందరికీ, welcome back to our channel atthayya vantalu. So ఈ వీడియోలో veg pulao ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, అందరూ సేమ్ ప్రాసెస్లో చేస్తారు. బట్ ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్ veg pulao అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రెషర్ కుక్కర్లో ఈ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోయి. సో ముందుగా ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అండ్ హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీడిపప్పు. ఇప్పుడు స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చిలికలుగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే వెజిటేబుల్స్ క్యారెట్, క్యాప్సికమ్, ఇలా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే నేను యాడ్ చేస్తున్నాను. సో మీరు ఇంకేదైనా వెజిటేబుల్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ టొమాటో మ్యాండేటరీ. ఇలా అన్ని కూరగాయ ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాం. సో ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యం అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలామంది కూరగాయలు వేసిన తర్వాత సాల్ట్ వేసేసి గరం మసాలా వేస్తారు. కానీ అలా కాకుండా రైస్ వేసిన తర్వాత రైస్లో మనం సాల్ట్ అలాగే గరం మసాలా యాడ్ చేసుకుంటే మీకు టేస్ట్ అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అంటే టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా. సో ఆ బియ్యంకి మొత్తం బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఎక్కువ మసాలా లేకుండా లైట్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇదైతే బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు మరగపెట్టుకున్న నీళ్లు పోసుకుంటే మనకి వెంటనే కుక్ అవుతుంది. నార్మల్ నీళ్ళు కూడా పోసుకోవచ్చు, బట్ ఇలా బాయిల్డ్ వాటర్ అయితే ఇంకా ఎక్కువగా టైం తీసుకోకుండా వెంటనే కుక్ అయిపోతుంది. సో ఇందాక చెప్పినట్లు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేశాక కొంచెం టేస్ట్ చూస్తే మనకి సాల్ట్ కొంచెం ఉప్పగా ఉంటే అప్పుడు సా సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. సో క్లోజ్ చేసేసుకొని విజిల్ అయితే ప్లేస్ చేయాలి. ఇప్పుడు టూ విజిల్స్ వస్తే మనకి సరిపోతుంది. So that's it, veg pulao ready. చాలా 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 సింపుల్ రెసిపీ, ఎవరైనా బిగినర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. అండ్ ఇప్పుడు కుర్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అండ్ హోల్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం క్యూబ్స్గా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, ఇది ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, బట్ క్యాప్సికమ్ చాలా హెల్దీ. అలాగే క్యారెట్, పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం మీల్ మేకర్, ఇది కూడా ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ మూత పెట్టుకొని మగ్గించుకొని ఈలోపు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ అయితే పక్కకు తీసుకొని బాగా కలుపుకోవాలి దాన్ని. ఇప్పుడు కర్డ్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా చేస్తే ముక్కలకి బాగా మసాలా అన్నది పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు మాత్రమే ఈ పెరుగుని యాడ్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం చేదు ఫ్లేవర్ వస్తుంది. కాబట్టి ఒక టూ మినిట్స్ అలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పెరుగు వేసుకోవాలి కర్రీలో. అండ్ అలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అలానే ఉంచేస్తే మనకి మొత్తం మగ్గిపోయి ఉంటుంది. కొంచెం ఒక చిన్న గ్లాస్లో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటే మీకు ఇంకా ముక్కలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. అండ్ కొంచెం నీళ్ళగా కావాలనుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది. అంతే, ముక్కలన్నీ ఉడికిపోతే మనకి కుర్మా రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే that's it, veg pulao and kurma. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ. సో బ్యాచిలర్స్ అయితే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఈ టిప్స్ ఫాలో అయ్యి రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. And thanks for watching and subscribe our channel Attayya Vantalu for more videos.